Hi friends, welcome back to my channel. ఈరోజు vlog ఏంటంటే నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అంటే శనివారం రోజు కోటి సోమవారం అనేది రావడం అయితే జరిగింది. ఈ కార్తీక మాసంలో కోటి సోమవారం వచ్చింది కాబట్టి శివుని టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. అందుకని మేము ఫస్ట్ టైం తమిళనాడులోని ఎంతో ఫేమస్ అయిన ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ని చూయించే ముందు ట్రావెల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆ ట్రావెల్ ఎలా చేయాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా గుడికి వెళ్ళే ముందు ఫస్ట్ మా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత బయలుదేరుతాము. ఇప్పుడు మా ఇంట్లో ఎర్లీ మార్నింగే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లగేజీ అంతా కూడా ప్యాక్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాము. రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాము. ఈవినింగ్ సిక్స్ థర్టీకి శబరి ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ టు తిరువనంతపురం వరకు అయితే వెళ్తుంది. మేము కాట్పాడ్ వరకు మాత్రమే బుక్ చేసుకొని అక్కడి నుంచి లోకల్ ట్రైన్లో అయితే జర్నీ చేస్తాము. మేము ముందుగానే ఈ ట్రైన్ అనేది బుక్ చేసుకున్నాము. ఒక నైట్ అంతా జర్నీ చేసిన తర్వాత మేము తమిళనాడులో ఉన్న అరుణాచలం టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైము అరుణాచలం వెళ్తున్న వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అదేమిటంటే తమిళ్ వాళ్ళు అరుణాచలాన్ని తిరువన్నమలై అని పిలుస్తారు. మనం అయితే అరుణాచలం అని పిలుస్తున్నాము. టెంపుల్కి దగ్గరలోనే ఒక రూమ్ తీసుకొని రెడీ అయిపోయి దర్శనానికైతే అలా నడుస్తూ దారిలో వెళ్తూ ఉంటే మాకు ఇక్కడ శివుని బొట్లు పెట్టే వాళ్ళైతే కనిపించారు. ఈ బూది గంధంతో నుదుటి పైన బొట్టు అయితే పెడుతున్నారు. ఒక్కొక్క హెడ్కి టెన్ రూపీస్ తీసుకున్నారు. టెంపుల్కి వెళ్ళే దారిలో చాలా మంది బొట్లు పెట్టే వాళ్ళే కనిపిస్తూ ఉంటారు మనకి. దూరం నుంచి టెంపుల్ కనిపిస్తుంది కదా, ఈ టెంపుల్ అరుణాచలంలోని శివుని టెంపుల్ అండి. మేము ఈ టెంపుల్ని ఫస్ట్ టైం దర్శనం చేసుకోవడానికైతే కార్తీక మాసంలో వచ్చాము. టెంపుల్కి ఎదురుగా మనకి ఐదు రథాలు అయితే కనిపిస్తాయి. చాలా పెద్ద రథాలు. ఈ రథాలను ఉత్సవాలలో లాగుతారట. తమిళనాడులోనే టెంపుల్స్ అన్నీ కూడా చాలా పెద్దగా కనిపిస్తాయండి. ఈ టెంపుల్ చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో. ఈ గోపురాన్ని రాజగోపురం అని పిలుస్తారు. మన దేశంలోనే అతిపెద్ద రాజగోపురాలలో ఇది ఒకటిగా చెప్తారు. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. ప్రధాన ఆలయానికి వెళ్ళాలంటే మూడు ఆలయాలు దాటుకొని మెయిన్ గోపురానికి వెళ్ళాల్సి ఉంటుంది. అరుణాచలానికి అర్థం ఏమిటంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అరుణాచలం అంటే ఎర్రని కొండ అనే అర్థం వస్తుంది. అరుణాచలానికి మరొక అర్థం కూడా ఉంది. అదేమిటంటే పాపములను హరించు కొండ అని ఇక్కడి తమిళనాడు ప్రజలు పిలుస్తారు. రాజగోపురం లోపలికి రాగానే మనకి దర్శనానికి వెళ్ళే మార్గాలు రెండు కనిపిస్తాయి. ఒకటి ఫ్రీ దర్శనం, మరొకటి ఇరవై రూపాయలు టికెట్ దర్శనం కూడా ఉంటుంది. మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. మనం క్యూ లైన్లో నడిచేటప్పుడు ముందుగా మనకి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అయితే కనిపిస్తుంది. దర్శనానికి వెళ్ళే క్యూ మార్గంలో కొంచెం ముందుకు వెళ్తే మనకి కోనేరు కనిపిస్తుంది. కోనేరుకి మరొక పేరు బ్రహ్మతీర్థం అని కూడా పిలుస్తారు. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు చాలామంది ఈ కోనేరులో రూపాయి కాయిన్స్ అయితే వేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి దూరంగా ఒక కొండ అయితే కనిపిస్తుంది. అది మనం గిరి ప్రదక్షిణ చేసే కొండ. మేము కోటి సోమవారం రోజు అంటే శనివారం అరుణాచలం వెళ్ళి ఆదివారం దర్శనానికి వెళ్ళాము. మాకు దాదాపు దర్శనానికి రెండు గంటల సమయం పట్టింది. చాలా టెంపుల్స్లో స్టార్టింగ్ నుంచే మొబైల్స్ అయితే అలో చేయరు, కానీ ఈ టెంపుల్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు మొబైల్స్ అయితే అలో చేస్తున్నారు. కానీ గర్భగుడిలో మాత్రమే మొబైల్స్ అనేది అలో చేయడం లేదు. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కుడివైపు మనకి వెయ్యి కాళ్ళ మండపం కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మా పిల్లలు చూడండి, ఈ రాళ్ళ మధ్యలో రూపాయి కాయిన్స్ పెడుతున్నారు. చాలా మంది ఇట్లానే చేస్తారంట, అందుకని వాళ్ళు కూడా చేస్తున్నారు. ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి అన్ని చెక్కిన శిల్పాలే ఆలయం చుట్టూ కూడా కనిపిస్తూ ఉంటాయి. గర్భగుడిలోకి వెళ్ళే ముందు మనకి వెయ్యి దీపాల స్టాండ్ అయితే కనిపిస్తుంది. స్వామివారి ఎదురుగా నందీశ్వరుడు కూడా ఉంటారు. అరుణాచలంలోని శివయ్యని అరుణాచలేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇప్పుడు మేము గర్భగుడిలోకి వెళ్తున్నాము. గర్భగుడిలోకి ఫోన్ అలో లేదు కాబట్టి స్వామివారిని దర్శనం చేసుకొని వస్తాను. దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. శివుడు దీపాల కాంతులతోటి మనకి కనిపిస్తాడు. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
పక్కనే అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. అమ్మవారి ఆలయాన్ని, శివయ్యని దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు త్వరగా నెరవేరాలని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ. దర్శనం చేసుకొని బయటికి వచ్చి కాసేపు కూర్చొని ఇక్కడ మేము ప్రసాదాలు అయితే తింటున్నాము. ఇక్కడ ప్రసాదాలు వచ్చేసి పులిహోర, చక్కెర పొంగలి, లడ్డు. అరుణాచలం గురించి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇంకేమైనా అరుణాచలం గురించి విషయాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye friends.